హాయ్. వీడియోలకు కామెంట్లో ఈ మాదిరి అడిగి ఉండారు. వీడియోస్ పెట్టాం కదా, వీడియోస్కి కామెంట్లో ఈ మాదిరి అడిగి ఉండారు Kuwait గురించి. Kuwait లో డ్రైవర్గా రావాలనుకుంటున్నాను, నార్మల్ లైసెన్స్ ఉంది సరిపోతుందా? ఓకే, సరిపోతుంది, కానీ ఒరిజినల్ లైసెన్స్ ఉండాలి. ఒరిజినల్ అంటే మన ఇండియన్ ఎంబసీలో చెక్ చేస్తారు. డూప్లికేట్ లైసెన్స్ అయితే మళ్ళీ కుదరదు. ఆన్లైన్లో చెక్ ఇండియా ఇండియా ఎంబసీలో చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా ఒరిజినల్ లైసెన్స్ ఉండాలి. ఓకేనా? సరిపోతుంది, నార్మల్ లైసెన్స్ సరిపోతుంది. డ్రైవింగ్కి ఫస్ట్ టైం వస్తాము కదా, ట్రైనింగ్ ఇస్తారా ఇంట్లో వీసా వాళ్లకు? యా, ఇస్తారు. ఇంట్లో వాళ్ళకు ఇస్తారు, ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ వచ్చేసి మామూలుగా ఇక్కడ స్కూల్, మామూలుగా మన ఇంటికాడ ఉండేట్టే స్కూల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఒకవేళ కోయటోడు వాళ్ళకి ఫోన్ చేసి ట్రైనింగ్ ఇప్పిస్తారు. ఓకేనా? డ్రైవింగ్ వీసా ఫ్రీనా అన్నయ్య? యా, డ్రైవింగ్ వీసా ఫ్రీనే. అంటే ఫ్రీ అంటే ఎట్లా, ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఫ్రీగా ఇంట్లో పనిచేస్తా అంటే వాళ్ళు కోయటోళ్ళు కాడి నుంచి కోయటోని కాడి నుంచి తీసుకొని మీకు ఇస్తే అది ఫ్రీ అవుతుంది. ఇక్కడ ఎట్టంటే ఇక్కడ ఇయ్యరు కదా, అట్లా ఫ్రీగా ఇయ్యరు ఎవరు. ఎవరన్నా మీ బంధువులు ఉంటే ఇస్తారు ఫ్రీగానే. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసుకుంటే వంద దినాలు కానీ రెండు వందల దినాలు కానీ తీసుకొని ఇస్తారు. వీసా మటుకు కోయటోళ్ళ మటుకు డబ్బులు తీసుకోరు, వా ఫ్రీనే ఇంట్లో వరకు. నేను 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 కొత్తగా వచ్చాను ఖాదిం వీసా పైన, ఇక్కడ నన్ను పనిలో పెట్టుకుంటారా? ఖాదిం వీసా అంటే ఖాదిం వీసా పనిలో పెట్టుకుంటారు, కానీ జీతాలు కొంత తక్కువ ఉంటాయి ఖాదిం వీసా కాబట్టి. ఓకే, ట్రై చే పెట్టుకుంటారు. ఖాదిం వీసా దానికి ఏం సంబంధం లేదు, ఎక్కడైనా పెట్టుకుంటారు, కానీ కొంత జీతాలు తక్కువ ఉంటాయి అంతే. ఒకవేళ నువ్వు ఈ వీడియో చూస్తే కామెంట్స్లో నీ నెంబర్ పెట్టు, Kuwait నెంబరు. Kuwait లో ఒకవేళ ఇక్కడ ఉంటే ఏదైనా పని ఉంటే నేను కూడా ఫోన్ చేసి చెప్తా. ఓకే. కంపెనీలో వీసా కావాలంటే ఎలా? కంపెనీలో వీసా కావాలంటే అది కంపెనీలో ఎవరన్నా పని చేసేవాళ్ళు మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపెనీలో ఎంతో కొంత ఎంతో కొంత డబ్బులు కడితే వీసా ఇస్తారు. అలా లేకుండా ఇలా ఎవరన్నా ఏజెంట్ కానీ ఎవరన్నా ఉంటే ఏజెంట్ తరపున మాట్లాడుకొని ఖచ్చితంగా మాట్లాడుకొని వస్తే ఓకే. కంపెనీలో వీసా ఎవరన్నా పని చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా దొరుకుతుంది. అన్న, Kuwait లో Airtel, Idea, Vodafone, B S N L, Jio SIM work చేస్తా.
ఇక్కడ సిమ్ములే, ఇంటికాడ సిమ్ములు పనిచేయరు. నేను Kuwait కి రావాలనుకుంటున్నాను, నాకు వీసా కావాలి, నాకు వీసా కావాలి, నీకు టెన్ థౌజండ్ రూపీస్ ఇస్తాను, my number. నువ్వు టెన్ థౌజండ్ రూపీస్ కాదు, ఒక పది పదివేలు కాదు, ఒక లక్ష రూపాయలు ఇచ్చా నేను వీసాలుగా తీయను, ఓకేనా? ఇంకొకటి వచ్చేసి నేను ఇది కొత్తగా ఒకటి గ్రాండ్ ఎవెన్యూస్ అని ఓపెన్ చేశాను. ముందు ఎవెన్యూస్ అని ఉండింది ఇక్కడ Kuwait లో. మహల్ మహల్ అంటే ఇదే ఏదన్నా షాపింగ్ మహల్. ఇప్పుడు గ్రాండ్ మహల్ గ్రాండ్ గ్రాండ్ ఎవెన్యూస్ అని ఓపెన్ చేశాను ఒకటి. వా, ఎలా ఉందంటే సూపర్గా ఉంది. నేను ఇప్పుడు అక్కడికే పోతాను, ఒకవేళ పోతే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, చూడండి. ఓకే ఓకే బాయ్. ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి కామెంట్స్లో, నేను చెప్తాను. కానీ కొంత లేట్ అవుతుంది, నాకు పనులు ఉంటాయి. ఓకే.
వావ్, ఇది ఫుల్ వీడియో కాదు, ఫుల్ వీడియో చాలా లెంత్ ఉంది, అది సపరేట్గా అప్లోడ్ చేస్తాను. Okay bye.